హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చేలోకి అయితే వచ్చాను. చూడండి, అప్పుడు చిన్నగా ఉండేవి కదా వంకాయ మొక్కలు, ఇప్పుడు పెద్దగా అయిపోయాయి. కూరగాయలు ఏమీ లేవనేసి వంకాయ తోటకు అయితే వచ్చానమాట. వంకాయ మిరపకాయ వేసాం కానీ మిరపకాయ అయిపోయిందనమాట. ఇదిగో vankayalu అయితే బాగా వచ్చినాయి, ఇప్పుడు టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఈరోజు కర్రీ వంకాయ వండుకుందాం. కాయలు అయితే కోసుకొని ఇంటికి పట్టుకెళ్దాం అనమాట. ఫస్ట్లో అయితే ఒక కాయ కూడా రాలేదు, కానీ ఇప్పుడు మాత్రం చూడండి ఎంత కాయలు వచ్చాయో. ఇవి నార్మల్గా పిండి ఏమీ వేయకుండా పండించినవి కదా, అందుకే అంత పెద్ద పెద్దగా పొడుగు అయిపోయినాయి. చూడండి, కాయలు అయితే బాగా వచ్చాయి అన్నమాట. టేస్టీగా ఉంటాయి కర్రీ వండుకుంటే. ఈ చెట్టు ఫస్ట్లో అయితే వర్షాకాలం అయితే కాయలేదు, ఇప్పుడైతే ఎండలు వచ్చినాయి కదా. లారా చూపించు ఇక్కడ ఎంత బాగా వచ్చాయో కాయలు, ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవి టేస్టీగా ఉంటాయి అన్నమాట. గుత్తి వంకాయ అవి వండుకొని బాగుంటాయి. ఇవి చూడండి పింజులు అవి ఎలా వచ్చినాయో. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి, ఎంత బాగున్నాయో ఇవి. ఏరేద్దాం ఇవి కూరకైతే. చూడండి బాగున్నాయి కదా. మిరప మొక్కలు కూడా వేస్తారు కదా, ఇవన్నీ ఎండిపోయినాయి, వాటర్ లేక ఆరిపోయినాయి. వర్షాలు పడితే మళ్ళీ చిగురించి పూతొచ్చి బాగా కాస్తాయి అన్నమాట. చూడండి కొమ్మ కొమ్మకి కాయలు ఎలా వచ్చాయో. ఇప్పుడే కాస్తున్నాయి, అప్పటి నుంచి పెద్దగా ఏమి లేవు. ఇవ్వండి పింజులు, ఇవన్నీ నా పింజులు. చాలా vankayalu కాస్తున్నాయి. ఇవ్వండి కనిపించవు, చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలాగా తీస్తే బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి. వైట్ తెల్ల వంకాయ అన్నమాట. చూపిస్తానండి. ఇదిగా ఎంత బాగుందో కదా తెల్ల వంకాయ. ఇది అలాగా మొక్కలు నాటినప్పుడు తెల్ల వంకాయ. అమ్మా జలుబు చేసింది. చూడండి బాగా వచ్చినాయి కాయలు అయితే, చాలా బాగున్నాయి. ఇంకా చూపిస్తాను రండి మా మిరప తోటలోని. ఇంకా ఇవి దుంపలు వీడియో కూడా చూసాం కదా. దుంపలు తవ్వినప్పుడు కూడా వీడియో తీసాం కదా. ఇది దుంప కాదనమాట. చూడండి ఇవన్నీ కూడా. ఇంకా చూడండి, చెట్టు అంతా వంకాయలే, చెట్టు అంతా వంకాయలు. కొన్ని కూరలో కోసుకుంటే చాలా వంకాయలు ఉన్నాయి కదా, కొన్ని అయితే తీసుకుందాం అనమాట, ఎక్కువ కాదు కానీ చాలా బాగున్నాయి చూడండి. ఇంకా ఆలయంలో కూడా వేసామన్నమాట. ఇగో అక్కడ కూడా చూపిస్తాను వంకాయలు ఎలా వచ్చాయి. ఇప్పుడు అప్పుడు చీరం చిక్కుడు అన్నాం కదా, వంకాయ చీరం చిక్కుడు వేసుకుంటే చాలా చీరం చిక్కుడు అన్నాం కదా అప్పుడు. ఇప్పుడు కూడా ఒక సీజన్కి కాసేసాయి, మళ్ళీ పూతొచ్చి మళ్ళీ ఎలా తిక్కేసినాయో చూడండి. అప్పట్లోనే మొక్క అంతా ఆరిపోయింది, ఒక్క వర్షం పడింది అనమాట. పడిన తర్వాత మళ్ళీ ఇలా వచ్చేసాయి అనమాట కాయలు. చూడండి మళ్ళీ పూత వస్తుంది, ఇదిగో పూత పూత బాగా వచ్చింది కదా. ఇదిగోండి కాయలు బాగున్నాయి కదా కాయలు. ఇవి మళ్ళీ అలా వదిలేసినా మళ్ళీ కాయలు బాగా వస్తాయి. ఇవంతా బాగున్నాయి కాయలు, ఇవన్నీ 2 సార్లకి బాగా తిప్పేసింది బాగా. అంతా మాకు వేస వస్తే ఆవులు వదిలేస్తారనమాట. ఇవన్నీ తినేసినాయి. అయినా కానీ చూడండి తినని చెట్లకైతే పింజులు ఎలా వచ్చేసాయో చూడండి. పైన పింజులు. ఏ కూరగాయకి లోటు లేదు అనడానికి లేదు. సన్నీన అమ్మో అమ్మో పడిపోయాను అనుకున్నాను. టమాటీ కూడా వేసాం కానీ బాగా రాలేదు. చిన్న చిన్న కాయలు ఇవ్వండి, చిన్న చిన్న కాయలు ఇవ్వండి, ఇదిగోండి చిన్న కాయలు వచ్చాయి. ఇవి బాగుంటాయి టేస్ట్. వంకాయలు చూడండి ఎలా ఉన్నాయి, ఇవంతా వంకాయలు, కావలసిన వంకాయలు ఇవ్వండి. సరేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే చివరి వరకు చూడండి, చివరి వరకు చూసి లైక్ చేయండి. ఇవంతా పాడు చేసాను అనమాట. ఇవంతా ఏట్రా మీరే ముందు పరిగెడుతున్నారు. ఈ దుంపల వీడియో తీసాను కదా, ఈ అప్పు ఒక్క దుంపైనా ఉండదా ఇక్కడ? చూస్తాను ఉందేమో.
లేవండి, తవ్వేసినట్టున్నారు ఇవన్నీ. కానీ vankayalu అయితే చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి పింజలు. ఇప్పుడు ఈ వేసవి అయితే చాలా ఇంకా టేస్టీగా మారిపోతాయి కాయలన్నీ. ఇంగోండి చూసారా, ఇదిగోండి ఇలాగా చూపించు బాగా వచ్చాయి కదా. ఇంకోండి ఎన్ని vankayalu. సరేనా ఫ్రెండ్స్, మా వంకాయ మొక్కలు చూస్తారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.